కనబడుట లేదు. పేరు జమ్ము నాగరాజు. వయస్సు యాభై సంవత్సరాలు. రంగు చామనఛాయ. ఎత్తు ఐదు అడుగులు. వేసుకున్న దుస్తులు బ్లూ, పసుపు, గ్రీన్ రంగులు కలిగిన చెక్స్ షర్ట్. మాట్లాడే భాష తెలుగు. తప్పిపోయిన తేదీ నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. చిరునామా డోర్ నెం. పదకొండు నుంచి నూట పది వరకు, సింహాచలం కొండపైన, ఆడివివరం, విశాఖపట్నం. పైన వివరాలు తెలిపిన మనిషి మీకు కనబడినచో దయచేసి క్రింద తెలిపిన నెంబర్లకు ఫోన్ చేయగలరు. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఐదు ఎనిమిది ఐదు మూడు ఐదు నాలుగు, తొమ్మిది మూడు తొమ్మిది ఎనిమిది సున్నా ఐదు ఏడు మూడు ఎనిమిది సున్నా, ఎనిమిది ఆరు ఎనిమిది ఎనిమిది మూడు ఆరు ఐదు సున్నా రెండు ఏడు.